ట్యాంక్ బండ్పై ఉన్న అంబేద్కర్ విగ్రహం ముందు ఓట్ చోర్ గద్దె చోడ్ కార్యక్రమంలో భాగంగా కొవ్వొత్తుల ప్రదర్శన జరిగింది. రాజ్యసభ సభ్యుడు అనిల్ కుమార్ యాదవ్, కంటోన్మెంట్ ఎమ్మెల్యే గణేష్ మాట్లాడుతూ ఈడీ, సిబిఐ సంస్థలతో పాటు ఎన్నికల కమిషన్ను కూడా జేబు సంస్థలా మార్చుకుందని మండిపడ్డారు. సికింద్రాబాద్ పార్లమెంట్ నియోజకవర్గంలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గెలుపుపై కూడా పలు అనుమానాలు ఉన్నాయని పేర్కొన్నారు.
ఈరోజు భారతదేశంలో మొత్తంలో ఏదైతే ఓట్ చోరీ నడుస్తుందో ఎలక్షన్లో, దాని మీద మా ప్రియతమ నాయకుడు, లీడర్ ఆఫ్ అపోజిషన్ రాహుల్ గాంధీ గారు దేశమంతటా ఈ చోరీ మీద పోరాటం చేస్తుండు. అందులో భాగంగానే ఈరోజు గౌరవ పార్లమెంట్ సభ్యుడు మరియు డిస్టిక్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ సికింద్రాబాద్ అనిల్ కుమార్ యాదవ్ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ డిస్టిక్ లో ఇక్కడ మేము క్యాండిల్ నిరసన వ్యక్తం చేస్తాం. అని ప్రతి ఒక్కరికి ప్రశ్నగా మారిపోయింది కాబట్టి ఈ ఉద్యమం ఇక్కడికి పోరాటం ఆగది. వారు పారదర్శకంగా చేసే వారికి ఫైట్ చేస్తాము. ముఖ్యంగా ఏ విధంగా అయితే పేపర్స్ లో ఉందో అది కాకుండా డిజిటల్ ఓటర్ లిస్ట్ చేయాలి. ఎక్కడైనా కంప్యూటర్లో ఎవరైనా కావాలి ఇన్ఫర్మేషన్ అంటే ఇమీడియట్ గా దొరికే విధంగా చేయాలనేది మా ఉద్దేశం.